ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ హేరంబాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మే నెల 7వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి ఏకాదశి, సౌమ్యవాసరే బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 53 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు సంఖ్య 0052, అనగా 52వ రోజు. శ్రీమద్భగవద్గీత షష్టమోధ్యాయం ఆత్మ సంయమ యోగంలో మనం ఈరోజు 36వ శ్లోకం నుంచి 40వ శ్లోకం వరకు 5 శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఇప్పుడు ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. 36వ శ్లోకం. అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. ఈ 36వ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, మనస్సును నిగ్రహించుకోలేని వాడు యోగ సాధన చేయలేడు. మనోనిగ్రహం ఉంటే ఏ ఉపాయాలతో అయినా ప్రయత్నించి యోగసిద్ధిని పొందవచ్చును. ఇప్పుడు అర్జున ఉవాచ. అయతి శ్రద్ధయోపేతో యోగాచ్ఛిలతమానసః. అయతి శ్రద్ధ యోపేతో యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి.
అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, శ్రద్ధ కలిగి ప్రయత్నించని వాడు ఏ కారణాల వల్లైనా మనస్సు చలించి సిద్ధి పొందలేకపోయినవాడు వీళ్ళకి ఏం గతి పడుతుంది? అప్పుడు మరొక శ్లోకం, కచ్చిన్నో భయ విభ్రష్టఛిన్నా భ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రాహ్మణపథి. ఇలా 38వ శ్లోకానికి తాత్పర్యం, ఇటు ఐహికానికి అటుకు బ్రహ్మజ్ఞానార్జనకు రెండింటికి చెడినవాడు విడిపోయిన మేఘశకలాలలా నిష్ప్రయోజనంగా నాశనమైపోవుడు కదా. మరొక శ్లోకం 39వ శ్లోకం, ఏతన్మే సంశయం కృష్ణ చేత్తు మర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య చేత్తా నహ్యుపపద్యతే. కృష్ణ, నువ్వొక్కడివే నాలో గల సందేహాన్ని తీర్చగల సమర్థుడవు. మరెవ్వరూ ఈ సందేహాన్ని నివృత్తి చేయలేరు. ఇక ఈనాటి చివరి శ్లోకం 40వ శ్లోకం. ఇప్పుడు శ్రీ భగవానువాచ పార్థనైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కచ్చిద్ దుర్గతిం తాత గచ్చతి. కృష్ణుడి జవాబు 40వ శ్లోకానికి, శుభకర్మల్ని చేసేవాడికి ఎలాంటి దుర్దశ కలగదు. మరి వాడికి ఈ లోకంలోని పరంలోకంలో కానీ ఎలాంటి వినాశనము కలగదు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. తిరిగి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.